ఉత్తరాంధ్ర ముస్లిం కోటాలో ఎమ్మెల్సీ స్థానం ఎండి నజీర్కు కేటాయించాలి అంటూ జీవీఎంసీ నలభై నాలుగో వార్డ్ మస్జిదే క్యూబా కమిటీ సభ్యులు మరియు స్థానిక ముస్లింలు కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మస్జిదే క్యూబా అధ్యక్షులు హబీబ్, సెక్రటరీ మహమ్మద్ యాసీన్లు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాల్లో
ఇలాగ జెండా పట్టుకుని తిరుగుతున్నాడు, ఇరవై మందితో జెండా పట్టుకుని తిరుగుతున్నాడు. ఈ టైంలో
ముందు నుంచి ఇప్పుడు దాకా కూడా మేము వెనకబడే ఉన్నామండి.
పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో కలిపి ఐదు జిల్లాల్లో సుమారు ఆరు లక్షల మంది ముస్లిమ్స్ ఉన్నారని, వారందరికీ న్యాయం చేసేందుకు గాను గత ముప్పై సంవత్సరాల నుండి తెలుగు దేశం పార్టీ కోసం మరియు ముస్లిం కమ్యూనిటీ కోసం సేవ చేసిన మొహమ్మద్ నజీర్కు ముస్లిం మైనారిటీ కోటాలో ఎమ్మెల్సీ సీటు కేటాయించాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఇండియన్ గవర్నమెంట్ ఇండియాలోనే ఇంచుమించు యాభై యాభై లక్షల మంది యాభై లక్షల మంది ముస్లిమ్స్ మెజారిటీ ఉన్నా, మైనార్టీ ఉన్నా, ఒక్క సీటు కూడా మా ముస్లిమ్స్కి మన సౌత్లోనే ఎటువంటి మాకు అవకాశం దొరకలేదండి.
ఈ కార్యక్రమంలో ముస్లిం పెద్దలు, కమిటీ సభ్యులు మరియు ఐదు వందలు పైగా ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
ఈసారి మేము నజీర్ గారికి మేము ప్రత్యేకంగా అన్ని మసీదులు మన సౌత్లోని ఓన్లీ ఫర్ మన మన ఎమ్మెల్యే క్యాండిడేట్లు చూస్తే పదహారు మసీదులు ఉన్నాయండి.
ఉత్తరాంధ్ర ముస్లిం కోటాలో ఎమ్మెల్సీ స్థానం నజీర్కి కేటాయించాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
పదహారు మసీదులు కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అందరూ మద్దతు ఇవ్వడానికి, ఎందుకంటే ప్రతి ఒక్క కులం కూడా ఒక ఉందండి. మా కులాన్ని ఈ రోజు దాకా మేము డిమాండ్ చేసి అడగలేదు. మా ముస్లిమ్స్లని ఈ రోజు దాకా మేము డిమాండ్ చేసి అడగలేదు. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణం బట్టి చూసి మాకు కూడా ఒక లీడర్ కావాలి, మాకు ఒక లీడర్ కావాలని మేము మీకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఒక్క ఎమ్మెల్సీ సీటు ఇచ్చి ఇవ్వాలనేసి మాకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం.
కేటాయించాలి కేటాయించాలి.
అలాగే అన్ని మసీదుల నుంచి కూడా ఈ ఐకమత్యం అయ్యి మా ముస్లిమ్స్ కమ్యూనిటీ అంటే కనీసం ఈ రోజు కూడా మన కళ్ళు తెరవలేకపోతే ఇంకా మేము దిగజారిపోయి ఉంటామనేసి మా యొక్క మనవండి. దయచేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి దీనికి కూడా మనం మన కమ్యూనిటీ తరఫు నుంచి మన నజీర్ గారికి సీట్ ఇవ్వాలనేసి మా మనవి.